MFSN న్యూస్కి స్వాగతం. మండల విద్యాధికారి ఏ యాదగిరి ఆధ్వర్యంలో ప్రపంచ యోగా దినోత్సవ వేడుకలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వెల్దుర్తి యందు ఘనంగా జరిగాయి. దీని యందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుల సాంబయ్య మరియు ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం సృజన మరియు ఉపాధ్యాయులు శ్రీనివాసరావు, వెంకటస్వామి, చార్లెస్, జయసుధ, శైలజ, అర్చన, వాణిశ్రీ, రాజు, మహేష్, రీనా మేడం గారు పాల్గొన్నారు. యోగా మాస్టర్ తిరుపతి రెడ్డి శ్రీనివాస్, మాజీ పాఠశాల చైర్మన్ వెంకటేష్ గారు మరియు గ్రామస్తులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాంబయ్య గారు మాట్లాడుతూ, యోగా అనేది మన శరీరాన్ని, మనసును అనుసంధానించే పురాతన భారతీయ అభ్యాసం. విద్యార్థుల్లో శారీరక దృఢత్వం మరియు చురుకుదనం పెంపొందిస్తాయి. జ్ఞాపకశక్తి, దృష్టి మరియు ఏకాగ్రతను పెంపొందిస్తుంది. అలసటను తగ్గిస్తుంది. శక్తి స్థాయిలను పెంపొందిస్తుంది. ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తుంది మరియు ఒత్తిడిని తట్టుకునే శక్తిని పెంచుకుంటామని తెలియజేశారు. మండల విద్యాధికారి యాదగిరి గారు మాట్లాడుతూ, విద్యార్థులు అందరూ ప్రతిరోజు యోగా చేసి విద్యార్థులు జ్ఞాపక శక్తి, ఏకాగ్రతను పెంపొందించుకోవాలని తెలియజేయడం జరిగింది. దీని ద్వారా మనసు నిశ్చల స్థితిలో ఉంటుందని, జీవితంలో ఎదగడానికి యోగా అనేది ఉపయోగపడుతుందని తెలియజేశారు.
ఎవడు పట్టుకుంటాడు?
సూర్య నమస్కారాలు ఉంటాయి. ఒకటే ఆసనంలో పన్నెండు ఆసనాలు ఉంటాయి.
ఇది ఫస్ట్ వన్ వన్ టూ
రెండు కాళ్ళు మళ్ళా బల్ల టైప్ ఉండాలి.
నాలుగు ఐదు.
పన్నెండు ఆసనాలు ఒకటే ఆసనం సూర్య నమస్కారం. ఓకేనా?
మిమ్మల్ని కూడా తీస్తుంది.
సూర్యాయ నమః.
ఏం డిలీట్ చేయని తీయలే.
ఇట్లా పన్నెండు సార్లు చేయాలి.
మిమ్మల్ని తీసే.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.